ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర రైతు విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా నిన్న సాయంత్రం నన్ను నియమించడం జరిగింది. ఈరోజు ఉదయం జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఈ యొక్క రైతుల యొక్క ఏదైతే రైతుల సమస్యలు ఉన్నాయో దాని మీద ఎలా ముందుకెళ్ళాలనే దాని మీద రైతు విభాగానికి సంబంధించిన కార్యకర్తలకి, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు కూడా ఏ రకమైనటువంటి మనం మేలు చేయాలి, ఇవాళ రైతులకి మనం ఏ విధమైనటువంటి, ఇప్పుడు మన ప్రభుత్వం ఐదేళ్లు పరిపాలించినప్పుడు మనం ఏ విధంగా ఇన్పుట్ సబ్సిడీ కానీ, అలాగే ఆర్బీకే కేంద్రాలు కానీ, అలాగే ఇన్సూరెన్స్ స్కీమ్స్ కానీ, ఇలా వరదలు వచ్చిన సమయాల్లో ఇవాళ రైతు భరోసా కానీ ఏ విధంగా మనం ఇచ్చాం, అలాంటి ఇప్పుడు ఎందుకు అమలు కావట్లేదు? ఇవాళ ఏదైతే కూటమి ప్రభుత్వం ఇవాళ సిక్స్ గ్యారంటీలు అని చెప్పి అందులో రైతుకి ఇవాళ ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు సహాయం చేస్తామని చెప్పారు. ఇవాళ మేనిఫెస్టోలో పెట్టారు. కానీ ఇవాళ వంద రోజులు పూర్తయిందని పండగ చేసుకుంటున్నారు. కానీ ఏ రైతుకి రెండు ఇరవై వేల రూపాయలు వచ్చిన దాఖలాలు ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా కనపడతలేదు. అలాగే ఇవాళ ప్రీమియం మీద ప్రీమియం మీద పదిహేను వందల అరవై మూడు కోట్లు ఇవాళ భారం రైతులకు పడింది. అలాగే రైతు భరోసా కింద లేకపోతే రైతు సాయం కింద నూట అరవై నాలుగు కోట్లు ఇంకా ఎవరికి కూడా రైతులకు అది ఇవాళ ఇప్పుడున్న ప్రభుత్వం ఎత్తేసిన దాఖలు కనపడుతున్నాయి. ఆర్బీకే కేంద్రాలని మళ్ళీ ఇదివరకు ఆర్బీకే కేంద్రాల ద్వారాగా మనకి ఎరువులు కానీ ధాన్యం కానీ ఏంటి ఇలాగా మన గ్రామ సచివాలయాల్లో పంట నమోదు కార్యక్రమాలన్నీ కూడా జరిగి ఒక సిస్టమ్ అనేది మనం ఏర్పాటు చేసాం. ఆ సిస్టమ్ అంతా ఏమవుతుంది ఏంటనేది ఇంకా ఈ వంద రోజుల్లో ఎటువంటిది అమలు కా అమలు అవుతుంది అనేది కూడా తెలవదు. అలాగే ఈ రాష్ట్రంలో ఇవాళ దేశంలోనే నలభై ఎనిమిది నలభై ఆరు వేల కోట్లు ఇవాళ ఆక్వా రంగం ఎక్స్పోర్ట్ జరుగుతుంటే ఈ రాష్ట్రంలో ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై కోట్లు ఈ రాష్ట్రం నుంచి ఎక్స్పోర్ట్ జరుగుతుంది. ఇవాళ దేశంలోనే బెస్ట్ బెస్ట్ బెరైన్ అవార్డు మూడు మూడు సంవత్సరాలు కంటిన్యూస్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవటం జరిగింది. అలాగే ఎన్నికల ముందు ఇవాళ ఆక్వా జోన్ నాన్ ఆక్వా జోన్ లేకుండా ఆ జోన్లకు సంబంధం లేకుండా ప్రతి ఎకరానికి రూపాయన్నర విద్యుత్ సబ్సిడీ ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో ఉన్న ఆక్వా రైతులకు కూడా తెలుసు. ఇవాళ వంద రోజులు ఇవాళ గడిచినాయి. వాళ్ళు కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు గడిచినా కూడా రైతు యొక్క ఏదైతే ప్రామిస్ చేశారో రూపాయన్నర సబ్సిడీ అనేది ఆ వంద రోజుల్లో ఏ ఒక్క రోజు కూడా దాని విషయమే ఏ కూటమిలో ఉన్నటువంటి ఏ నాయకుడు కూడా మాట్లాడని దాఖలు ఉన్నాయి. ఇవాళ రైతే ఈ దేశానికి వెన్నుకేమని, రైతు లేనిదే రాజ్యం లేదని, రైతు లేనిదే దేశం లేదని, రైతు లేనిదే సొసైటీ లేదని మైకులు తీసుకుని చెప్పడమే కానీ ఇవాళ బాగా చదువుకుని ఇవాళ ఒక మంచి ప్రజాప్రతినిధిగా ఇవాళ అసెంబ్లీలోకి అడుగుపెట్టినటువంటి వ్యక్తులు, పెద్ద మనుషులు, బాగా చదువుకుని ఎంతో జ్ఞానం ఉండి ఐఏఎస్ ఐపీఎస్లకు ట్రైనింగ్ ఇచ్చేటువంటి స్టేటస్లో ఉన్నటువంటి నాయకులు ఇవాళ కుక్కలతో రైతులను పోల్చడం అంటే రైతుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటి, రైతుల పట్ల ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి మమకారం ఏంటి, రైతుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ అనురాగాలు అనేది మనకు కళ్ళకు కట్టినట్టుగా మీరందరూ చూశారు. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చూశారు. రైతు ఏ విధంగా అవమానపరుస్తున్నారు అనేది మీరందరూ చూశారు. ఇవాళ రైతు లేనిదే ఈ దేశం లేదు, రైతే ఈ దేశానికి వెన్నుకెముకని ఇవాళ పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తున్నటువంటి నాయకులు వీళ్ళందరూ. ఇవాళ ఏ పరిస్థితుల్లో రైతుని ఎవరితో పోల్చారండి? ఇవాళ రైతుని ఎవరితో పోల్చారు? రైతుకి నిజమైనటువంటి ఆగ్రహం వస్తే దున్నే నేలలోనే మాట్లాడిన ప్రతి వాళ్ళని కూడా సమాధానం రైతు చెప్తాడు.